క్లాప్స్ కొడుతూ ఈ కార్యక్రమంలో మనం యువనేత అయిన మన పాల సుధాకర్ గారు మనకి ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల్లో భాగంగా టీ షర్ట్లను మరియు షీల్డ్లు కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. గెలుపొందిన వారికి మరియు ఓడిపోయిన వారికి ఇద్దరికి కూడా టీ షర్ట్లు మరియు మెమెంటోలను అందించవలసిందిగా మన నల్లచెరువు సెక్రటరీ అయినటువంటి ఆనంద్ సార్ గారిని కోరుకుంటున్నాను. First runners.
Blue, blue.
Right.
Next winners.
Right. Winners, winners. Nallacheruvu team. Line up, line up. ఒకరు టీ షర్ట్ తీసుకొని, ఒకరు టీ షర్ట్ తీసుకొని పేరు.
ఇది వీడియో తప్ప ఫోటో రాలేపా. స్క్రీన్ షాట్ మారలేనా?
ఆర్ఆర్ ఇచ్చారులే. ఏ, వానికి రా. మళ్ళీ ఇస్తాను. ముందు మామ్ దిక్కారు. షీల్డ్. సురేష్, షీల్డ్ ప్రజెంట్ చేస్తున్నారు. రే, ఒకసారి గట్టిగా clap. Congratulations to the winners. ఇదే విధంగా నియోజకవర్గ స్థాయిలో గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రైట్.